సరైన క్రమంలో క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడే అనుభవంలో నీ నా జీవితం లేకపోతే ఖచ్చితంగా క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం నిలవబడినప్పుడు సిగ్గుమాలిన ముఖంతో తలదించుకోవాల్సి వస్తుంది. ఈ లోకంలో ఎంతో గొప్ప గొప్పగా మనం చలామణి అవుతూ ఉంటాం. గొప్ప గొప్ప బిషప్లుగా, పాస్టర్లుగా, ఈ లోకంలో గొప్ప విశ్వాసులుగా. అబ్బా, మన యొక్క విశ్వాసాన్ని చూస్తే ఎంత విశ్వాసం అండి, ఎంత ప్రార్థనా పరుడండి, ఎంత గొప్పగా పాటలు పాడుతాడండి, ఎంత మంచిగా వాక్యం చెప్తాడండి, ఎంత మంచి విశ్వాసం అండి చెప్పి మనల్ని అందరూ పొగుడుతూ ఉంటారు అనుకోండి ఈ లోకంలో. ఒకవేళ మన యొక్క జీవితంలో సరైన క్రమం లేని జీవితాన్ని మనం కలిగి ఉంటే, హృదయంలో అంతరంగికంగా మన యొక్క జీవితంలో పరిశుద్ధంగా దేవుని హత్తుకొని జీవించే అనుభవంతో కూడిన జీవితం మనకు లేకోకుండా ఉంటే, పేరు ప్రఖ్యాతలు గాంచిన మనము క్రీస్తు న్యాయపీఠం ఎదుట, గొప్ప సమూహం ఎదుట దేవుడు నీకు నాకు దేవుడు తీర్పు తీరుస్తూ ఉన్నప్పుడు తలదించుకొని నిలవబడాల్సిన రోజు వస్తూ ఉంది.